నేను నాకు చూపిదే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నాను. ఇదేంటి ఇలా పట్టుకుని నుంచున్నాను అనుకుంటున్నారా? ఈ రోజైతే నేను కుకింగ్ చేస్తున్నానండి. చాలా రోజులైందండి ఫుల్ బ్లాగ్ అయితే తీసి. ఇప్పుడైతే మా హస్బెండ్ ఇంట్లో అయితే ఉన్నారు, అందుకనే ఈ రోజు ఫుల్ బ్లాగ్ అయితే తీస్తున్నాను. ఈ రోజు ఏం చేస్తున్నానంటే బెండకాయ ఎండు రొయ్యలు వేసి కర్రీ అయితే చేస్తున్నాను. చూడండి, పొయ్యి అయితే వెలిగించాను, ఆయిల్ అయితే వేయాలి. బాగా విపరీతమైన వర్షాలు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. నాలుగు రోజులు మట్టి బయటకు కూడా వెళ్ళలేకపోతున్నాము. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి అండి. ఎండు రొయ్యలు అయితే ఇలా వాష్ చేయాలండి నాలుగైదు సార్లు అయితే బాగా నానబెట్టుకోవాలి, మెత్తగా అయితే అయిపోతే. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేద్దాం. చూడండి, బాగా ఎర్రగా వేసుకోవాలి. స్పూన్ తీసుకొస్తాను, కలుపుకుందాం అండి. ఎర్రగా అయితే ఫ్రై అవుతున్నాయి కదా, ఇవైతే ఒక గిన్నెలు అయితే తీసుకుందాం, తాలింపు వేసుకుందాం. చూడండి, గిన్నెలు అయితే తీసుకున్నా నేను. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ మా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయట్లేదు. Akhil Parveen vlogs అండి. ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వండి. మాకు తాలింపు అయితే వేస్తున్నాను, బ్రౌన్ కలర్ అయితే రావాలి తాలింపు. ఫ్రెండ్స్, ఆనియన్ అయితే వేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిపోయింది. కరివేపాకు లేదండి, మీరు వేసుకోండి ఉంటే. ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అవ్వాలి ఆనియన్స్ కూడా. ఒకసారి అయితే కలుపుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. వాతావరణం చూసారండి, మబ్బుగా ఉంది. వర్షం అయితే కొంచెం తగ్గింది, ఇప్పుడు తగ్గిందని అనిపిస్తుంది. తర్వాత అయితే వర్షం తీవ్రతగా బాగా ఎక్కువ అయిపోయి వర్షం పడుతుంది. ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే మనం బెండకాయలు అయితే వేసుకుందాం. చూడండి, ఈ బెండకాయలు నీట్గా కడిగి అయితే కొంచెం ఆరబెట్టుకోవాలి, లేకపోతే అవి ముద్ద అయిపోతాయి, జిగురు జిగురుగా ఉంటాయి కదండి బెండకాయలు, అందుకని అంటున్నాను. ఫ్యాన్ కింద కాసేపు ఆరబెట్టుకుందాం మేము. ఒకసారి అయితే కలుపుకుందాం.
కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండి మా వీడియో ఎలా ఉందో. ఇంకా ఏమేమి వీడియోలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఒకసారి అయితే మూత అయితే పెట్టుకుందాం మనం. చూడండి, మూత పెడుతున్నాను, ఒక ఐదు నిమిషాలు మగ్గాలి. చూసారా ఫ్రెండ్స్, దోసకాయ చూడండి, దోసకాయ అయితే అయ్యింది. ఇప్పుడే దోసకాయ పాద అయితే వేశారు ఇక్కడ. మేము వేయలేదండి, దానికి అదే అయిపోయింది. వర్షం కదా వర్షం కదా అందుకనే ఇలా అయిపోతుంది. గింజల మూలంగా ఇవైతే దోసకాయ చెట్టు అయితే వచ్చింది. చిన్న కాయ అయితే కాసింది చూసారా. ఇంకా తయారవ్వాలండి, ఇంకా పచ్చిగానే ఉంది. ఇప్పుడే మనం కూర వండుకుని అయితే తినలేము, వర్షం నీళ్ళకే పెద్ద అయిపోయింది. చూడండి ఇక్కడ దోసకాయ పాద ఎలా ఉందో చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి, మూత అయితే తీసి చూసాము, మగ్గింది. చూసారు కదా, కనిపిస్తుందా మీకు? దీనిలో కొంచెం పసుపు వేసుకుందాం మనం. వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒకసారి అయితే కలబెట్టుకుందాం మనం, కలుపుకుందాం మనం. పసుపు వేసాం కదా, చూడ్డానికి బెండకాయలు ఎక్కువ అనిపించింది, మగ్గిన తర్వాత ఇంతే అయిపోతాయి. అదేంటో మరి చూసారు కదండి. వేస్తున్నానండి. ఒకసారి అడుగు మారుతుంది, అందుకని సిమ్లో అయితే పెట్టుకోండి. చాలా బాగుంటుందండి ఎండ్రాయిలు ఇలా వేసుకుంటే. దీనిలో బెండకాయలు కూడా వేసుకోవచ్చు, కొందరు తెలియదేమో అందుకని చెప్తున్నాను. ఒకసారి అయితే మూత తీసి చూద్దాం. ఉప్పు అయితే వేసుకున్నాం కదా, కొంచెం కారం కూడా వేసుకుందాం. చూడండి, కారం అయితే వేస్తున్నాను. చూడ్డానికి కలర్ చాలా ఇదిగా ఉంటుంది, కానీ మంట మాత్రం మామూలుగా ఇదండి. నేనైతే రెండు చెంచాలన్నర అయితే వేసాను. సరిపోతే మీరు వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళైతే. ఒకసారి అయితే కలుపుకుందాం మనం. చూసారా బెండకాయ ఎలా కనిపిస్తుందో, ముక్కలు చెదరకుండా. చూడండి, ఎండ్రాయిలు తీసాం కదా, ఇవి కూడా వేసేసుకుందాం. బాగా కలుపుకోవాలండి కారం పట్టేలాగా.
కొంచెం మగ్గనిద్దాం మనం. మూత అయితే పెట్టుకుంటున్నాను నేను. ఒక మూత అయితే పెట్టుకున్నాం కదా, బయట చూస్తే విపరీతమైన జ్వరాలుగా ఉన్నాయండి. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, జ్వరంగా ఉన్నాయంట. చిన్నపిల్లలు ఉంటేనేమో కొంచెం వేడి నీళ్ళు అయితే కాసి వాళ్ళకి ఇవ్వండి. జలుబు జ్వరాలు అన్నీ ఉన్నాయి, ఎందుకంటే వర్షం పడుతుందిగా, బాగాలేదు పరిస్థితులు. కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి, మీ హెల్త్ మీరు చూసుకోండి. మూత అయితే తీసి చూద్దాం. చూసారు కదా, మా బెండకాయ కర్రీ అయితే అయిపోయింది. చూడండి, ఉప్పు కూడా సరిపోయింది. నాకైతే బాగా స్మెల్ అయితే వస్తుంది. అండి మా బెండకాయ కర్రీ అయితే అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియో కావాలంటే మీరు మాకు బాగా సపోర్ట్ చేయాలండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మేము అన్ని మంచి వీడియోలు చేస్తాము. వ్యూస్ కూడా చాలా తగ్గిపోతుందండి. నేనైతే ఒక్కోసారి అప్డేట్ కూడా ఇవ్వలేకపోతున్నాను, కొంచెం ఒంట్లో బాగోపోతే. ఇప్పుడు డైలీ వీడియోస్ అయితే చేస్తానండి. దయచేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. సరే అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Bye bye friend. Blog.